C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. vikarabad జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో ఎస్సీ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మూడు నెలల ఉచిత శిక్షణ పూర్తి చేసుకున్న డెబ్బై మంది ఎస్సీ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా తెలంగాణ అల్పసంఖ్యాక వర్గ ఆర్థిక సంస్థ, ఇందిరమ్మ అల్పసంఖ్యాక మహిళా శక్తి, రేవంత్ అన్న భరోసా పథకం ద్వారా పద్దెనిమిది మంది ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు కుట్టు మిషన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నేతలు తదితరులు పాల్గొన్నారు.
సార్, అలాగే ఒక్క నిమిషం. ఒకటి తీసుకున్నాం. అమ్మ, మీరు కొంచెం బ్యాక్ జరగాలనా అన్న? ఓకే సార్, ఓకేనా?
నా కోసం ఎటుపోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది? సాధనతోనే సాధ్యమవ్వనని సదాశయంతో సాగరు ముందుకు రాదురా ఏ విజయం. నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు. ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నీవు వెతుకు. అతుకులమయమని వెక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది చదువులో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం, నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. Thank you.
Cutting, paper cutting అని ఒకసారి ఎవరన్నా వచ్చి సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా. అమ్మా రండి ఒకసారి, రమ్మా.
రామా ట్రైనింగ్లో వాళ్ళు పేపర్ మీద కట్ చేస్తారు ఆ డిజైన్ అనేది. ఆ తర్వాత పేపర్ మీద అయిపోయిన తర్వాత వాళ్ళు ఫిజికల్గా వాళ్ళకి ఒకసారి డెమో అన్నది చూపిస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఆ పేపర్ మీద పోయి బట్ట మీదకి వచ్చేసి వాళ్ళు డిజైన్ ఎనిమిది వెరైటీస్ ఐటమ్స్, జాకెట్స్, పంజాబ్ డ్రెస్సులు, లెహంగాస్ ఇవన్నీ వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఆ డెమో చేసిన తర్వాత వీళ్ళు డెమో మీద మేము బేస్ చేసుకుని వాళ్ళకి కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై మంది రెండు బ్యాచ్లుగా చేయడం జరిగింది. Nine hundred thirty sixty one ఒక బ్యాచ్, నైన్ హండ్రెడ్ సిక్స్టీ టూగా ఒక బ్యాచ్ ఇక్కడ ట్రైనింగ్ అయ్యింది. ఇంకో బ్యాచ్ వచ్చేసి అక్కడ అక్కడ ట్రైనింగ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ కూడా థర్టీ ఫైవ్ మిషన్స్ ఇక్కడ చేస్తున్నాము, థర్టీ ఫైవ్ మిషన్స్ అక్కడ చేస్తున్నాం సార్. సో ఈ విధంగా ఈ కోర్సు ఉన్నది. సో ఈ విధంగా మీరు పూర్తిగా సో వీరి ట్రైనింగ్ సంబంధించి పూర్తిగా వీరికి అడ్వాన్స్మెంట్ అన్నది కూడా వీరి తర్వాత కూడా ద్వారా మా విసిఎండి గారి ద్వారా దాన్ని పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మొబిలైజేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మొబిలైజేషన్లో మాకు స్థానిక ఎక్స్ ఎంపీపీ గారు అజయ్ ప్రసాద్ గారికి సంబంధించి అజయ్ ప్రసాద్ గారు వారి టీము, అదేవిధంగా ఇద్దరు ముగ్గురు ముఖ్యంగా మాకు ఇక్కడ సహాయం చేశారు. చూసుకోండి సార్, వాయిస్ తక్కువ పెట్టండి, రీసౌండ్ వస్తుంది. సో సహాయం చేశారు, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ సహాయం చేశారు, లోకల్ లీడర్స్ అందరు సహాయం చేశారు. పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో ఎందుకంటే అందరు చేయగలవందే ఏ ప్రోగ్రామ్ జరగదు. సో ఈ ఇటువంటి ప్రోగ్రాంలో పాత్రలైనటువంటి వారికి ఒక విధంగా మీకు తెలుసు, ఒక మహిళ పెళ్ళైన తర్వాత ఒక కుటుంబ సభ్యురాలుగా, ఒక భార్యగా, ఒక తల్లిగా అయిన తర్వాత ఎటువంటి అవకాశాలు బయట పొందే అవకాశాలు ఉంటాయా లేవా అన్నది మనకు అందరికీ తెలిసిందే. సో వారికి ఒక అవకాశం రీబోన్, ఒక విధంగా వాళ్ళకు ఒక చిన్నపాటి అవకాశం అన్నది, ఇది పెద్దది అని నేను చెప్పను టైలరింగ్ కోర్స్ అనేది, కానీ వారికి ఉన్నటువంటి చదువు అర్హత, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి వారు కొత్తగా వాళ్ళ స్వతహాగా ఒక కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మేము ఒక కరికులం అన్నది నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఇది వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్టిట్యూట్ వారి ద్వారా పార్ట్నర్, ట్రైనింగ్ పార్ట్నర్ అయినటువంటి స్ఫూర్తి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వారి వారికి మేము ఈ క్యాండిడేట్లు అన్నది స్పాన్సర్ చేయడం జరిగింది. ఒక్కొక్క క్యాండిడేట్కి ఇంత పే పేమెంట్ అంటే స్పాన్సర్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్ ప్రకారం మేము స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కోర్స్ వచ్చేసి తొంభై రోజులు ఉంటుంది. ఖచ్చితంగా biometric, physical attendance physical attendance ఉంటుంది. అదేవిధంగా బయోమెట్రిక్ కూడా వచ్చినప్పుడు బయోమెట్రిక్ వాళ్ళు తంబ్ ఇంప్రెషన్ ఇవ్వాల్సిందే కంప్యూటర్లో. మా ఆన్లైన్ భవిత పోర్టల్లో అది రిజిస్టర్ అవుతుంది. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు కూడా వాళ్ళు తంబ్ ఇంప్రెషన్ ఇవ్వాల్సిందే. ఈ విధంగా ఈ కోర్సెస్ వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది కోర్సెస్ వీళ్ళకు ఉంటాయి.
ఎస్సీ కార్పొరేషన్ హెడ్ అయిన ఈడీ సార్ గారికి, అండ్ ఎంటైర్ స్టాఫ్కి heartly welcome. And first of all congratulations అందరికీ. After four months after three months మనం మిషన్స్ తీసుకుంటున్నాం. అండ్ ఆల్సో ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆ, నేను ఎక్కువ ఆ, చెప్పాల్సింది ఏంటంటే మేడం వాళ్ళకి thanks చెప్పాలి. ఎందుకంటే మాకు ఎక్కువ సపోర్ట్ చేసిందంటే బొమ్మన మేడం. అండ్ ఎక్కువ అంటే Mounika madam and Fatima madam, because ఎన్నిసార్లు అడిగినా కూడా వాళ్ళు ఎక్కువ టైమ్స్ మాకు చెప్పి అంతే ఓపిక ఎంత అడిగినా అంతే చెప్పారు. అండ్ ఇంకోటి ఈ ఏరియాలో పెట్టడానికి సపోర్ట్ చేసినందుకు ఎమ్మెల్యే సార్ గారికి నిజంగా thank you thank you thank you so much sir, because thanks for supporting me. ఇదే కాదు, ఎవ్రీ టైం ఇంకేదైనా ఇంకేదైనా ఆపర్చునిటీస్ ఉన్నా what ever ఏది ఉన్నా మాకు ఎప్పుడు సపోర్ట్ చేయండి ప్రతిదీ. అండ్ ఈడీ సార్ గారికి especially thank you so much sir, ఇక్కడ పర్మిషన్ ఇచ్చినందుకు అండ్ సపోర్ట్ చేసినందుకు. అండ్ ఇంకా ఇట్లాంటి అవకాశాలు అన్నీ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for giving this wonder.
M L A sir గారికి వందనాలు సార్, అందరికీ వందనాలు. మమ్మల్ని గుర్తించి ఎస్సీ వాళ్ళ ఎస్సీ వాళ్ళని మరీ ప్రత్యేకంగా గుర్తించి మాకు ఈ అవకాశం కల్పించినందుకు వందనాలు సార్. మమ్మల్ని ఎక్కడ శిక్షణకి వెళ్ళినా సార్, ఫస్ట్ ఒకసారి వెళ్ళినాం సార్, అక్కడ అందరికీ అన్ని క్యాస్ట్ల వాళ్ళకి ఉండే సార్. మాకు ఎస్సీలు అనేసరికి ఒక రకంగా చూసేవాళ్ళు సార్, ఏది అడిగినా చెప్పేవాళ్ళు కాదు సార్ మాకు. ఇప్పుడు మాకు మీరు ఈ అవకాశం వల్ల మేము మంచిగా చేసుకోగలుగుతున్నాం సార్. మేము ఇట్లాంటి మేము ఈ నాలుగు నెలల శిక్షణతో సార్ మాకు మేము స్కూల్ పిల్లల్లాగా టైంకి లేచి అన్ని పనులు చేసుకొని మేము కూడా నేర్చుకోవాలని దాంతో తొందరగా వచ్చి అన్నీ నేర్చుకున్నాం సార్. మాకు మేడం వాళ్ళు ఫాతిమా మేడం, బామినా మేడం, మౌనిక మేడం వాళ్ళు కూడా మంచిగా చెప్పారు సార్ మాకు. ఇట్లాంటివి ఇంకొన్ని అవకాశాలు కల్పిస్తే కూడా మేము నేర్చుకుంటాం సార్. కుటుంబానికి సహాయంగా కూడా చేసుకోగలుగుతాం సార్ మేము.
మైనార్టీ కార్పొరేషన్ అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది ఏం జరిగిందో ఎట్లొచ్చిందో అది చిన్న చెప్పాలని చెప్పి నేను మాట్లాడడానికి లేచినా, వేరేది ఏం లేదు. మన క్యాంప్ ఆఫీస్లో మన కౌన్సిలర్ మేడం డిస్కస్ చేస్తుంది, తాండూరులో ఎక్కడ పెట్టాలి ఏం పెట్టాలని చెప్పి, తాండూరు టౌన్లో పెట్టాలని చెప్పి. అంటే నేనేమన్నా పక్కనే కూర్చుని కుర్చీ మీద, అమ్మ మేడం మా దగ్గర కూడా ఎస్సీలు మహిళలు చాలామంది ఉన్నారు, మా దగ్గర కూడా పెడితే వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ముందుంటారమ్మా, కొంచెం మా దగ్గర కూడా పెట్టాలి అంటే మీరు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్పండి, నేను ఏదైనా కూడా ట్రై చేస్తా అని చెప్పి మేడం చెప్పింది. మేడం చెప్తే నేను ఎంబడే ఎమ్మెల్యే సాబ్ కూడా అక్కడనే పక్కనే ఉండే, అన్న మా మండలంలో పెట్టియండి అన్న, ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టిస్తే వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళకు చాలా మంచిగా ఇక్కడ చాలా మంది అన్ఎంప్లాయ్ ఉన్నారు, వాళ్ళకు పని లేక ఇక్కడ పని దొరకదు, వాళ్ళకు సిటీకి దగ్గరలో ఉంటే ఏదో వాళ్ళకి పనులు దొరుకుతాయి, కానీ ఇక్కడ ఊళ్ళల్లో వాళ్ళకి పని దొరకక అంత వ్యవసాయం మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి నేర్పాలన్న జర చెప్తే అంటే అన్న కూడా ఆ రోజు పర్మిషన్ ఇచ్చి మరి వాళ్ళకి అకామిడేషన్ ఎట్లా చేస్తావు, ఏడ నేర్పినికి చేస్తావు అని చెప్పి చెప్తే నేను చూసుకుంటా అన్న, నేను బషీరాబాద్లో రెండు ఎస్సీ కమ్యూనిటీ హాళ్ళు ఉన్నాయి, ఆ రస్సీ రెండు ఎస్సీ కమ్యూనిటీ హాళ్ళలో వాళ్ళకి అకామిడేట్ చేస్తా అని చెప్పి చెప్పిన ఈ మేడం కూడా కౌన్సిలర్ మేడం కూడా వచ్చింది. ఆ రోజు వచ్చి చూసినాక అక్కడ ఎస్సీ బుడగజంగం కమిటీ హాల్ మొత్తం ఆడంతా అది డిస్మెటల్, అది గ- గలీజ్ అయిపోయిండే, దానికి మళ్ళీ రిపేర్ చేయించి కలర్ ఫ్లోర్ అన్నీ చేయించి వీళ్ళకి అందుబాటులో చేసి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటట్టు కూడా నేను సొంతంగా చేసి వాళ్ళకందరూ కూడా అకామిడేట్ చేసినానా. మీరందరూ కూడా ఇక్కడ వచ్చినాక నేర్చుకున్నాక మీరందరూ కూడా ఇప్పుడు మీ కాళ్ళ మీద మీరు నిలబడి బాగా అవుతుంటుంటే మాకు చాలా ఎంత ఎంతగానో సంతోషంగా ఉంది.
అరుగు మీదనే మేము అప్లికేషన్ ఫామ్స్ అన్ని చేసినాము. ఎందుకంటే ఉట్టి మీ గురించే, లేడీస్ గురించి పైకి రావాలా, మీ ఇండిపెండెంట్ ఉండాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలా, మీ పనులు మీరు చేసుకోవాలా. ప్రతి ఒక్కటి ఊక మొగన్ని ఇట్లా అడగాలంటే కూడా బోరు. అందుకే మన పని మనం మన ఏదో సంపాదించి మనం చేసుకుంటాం, మనకి ఇష్టం వచ్చింది మనం కొనుక్కుంటాం కదా. ప్రతి ఒక్కటి హస్బెండ్ అడగాలంటే ఒక్కొక్కసారి సిగ్గు అనిపిస్తుంది. నాకైతే సిగ్గు అనిపిస్తుంది అప్ప, అడగక ముందు ఇవ్వాలా నాకైతే, నేను ఎవరిని అడగను అది. అందుకే మీ కాళ్ళ మీద మీరు డిపెండ్ అయ్యి మీరు ఉండాలనేసి ఇంకొకసారి thousands of thanks for M L A గారు. ఈ ఎమ్మెల్యే ఉట్టి చెప్పడం కాదు, ఆయన చెప్పడు, పని చేసి చూపిస్తాడు. మనకి ఇలాంటి ఎమ్మెల్యే దొరికిన దానికి చాలా అదృష్టము. God bless you sir. May God bless you and lots of love from our students and take care sir. Mo I really pray to God that evil thoughts should not surround you and protect you from all the evil, uh, all the angels, and surround you taking the works. And take, if you take any every step, let the guardians like uh, angels support you and be with you.
వీళ్ళు మాట్లాడి ఆ వంద రోజుల లోపల మేము ఏ విధంగా మేము ప్రయోజనం పొందినాం, మేము ఇంకా మాకు ఏం కావాలా, మాకు ఇంకా మీ సపోర్ట్ ఏం కావాలని చెప్పి అన్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు ఆ రోజు అజయ్ చెప్పినట్టు మాకు ఇక్కడ కావాలి బషీరాబాద్ మండల్కు, ఇక్కడ నేను అన్ని విధాలా చూసుకుంటా అని చెప్తే ఎంబడే బామ్మిన కానీ వేణు కానీ మోజెస్ కానీ చెప్పడం జరిగింది. బషీరాబాద్ అంటేనే వెనుకబడ్డటువంటి ప్రాంతం. నేను తిరిగిన ప్రతి ఇల్లు కూడా ప్రతి గడప గడప తిరిగినాను నేను ఎలక్షన్స్లో. ఇంకా మనకు స్వాతంత్రం రాలేదేమో అని అనిపిస్తూ ఉన్నది ఇప్పుడు రోజు ఈ గ్రామం చూసినప్పుడే. ఆ రోజు ఖచ్చితంగా దీంట్లో మార్పు తీసుకురావాలా, ఇక్కడ ఉన్నటువంటి మహిళలను చైతన్యవంతం చేయాలా. మహిళలు చైతన్యవంతులు అయినప్పుడే ఖచ్చితంగా ఆ కుటుంబం కానివ్వండి, ఆ గ్రామం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మా సంకల్పం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం కానీ ఒకటే, మహిళలు చైతన్యం అయితేనే అన్ని విధాలా బాగుపడతారని ఇక్కడి నుంచే శ్రీకారం చుడదామని చెప్పి ఒక చిన్న కుటీర పరిశ్రమతో స్వయం వృద్ధి సమృద్ధితోని ఈరోజు మిషన్ల ద్వారానే చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఒకటే కాకుండా ఈరోజు గవర్నమెంట్ నుంచి ఏ బెనిఫిట్స్ వచ్చినా మా మహిళా సోదరుమణులనే ముందుంచడం జరిగింది. దీంట్లో చాలా సక్సెస్ఫుల్గా మీరు ఈ మిషన్లలో చేసి ఈ తొంభై రోజులలో మీరు మాట్లాడుతుంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. దీనికి ఇంకా మీకు కావాల్సినటువంటి సదుపాయాలు ఖచ్చితంగా మీరు ఇక్కడనే బోటిక కానివ్వండి, మీకు ఏడా కావలిస్తే కూడా గవర్నమెంట్ నుంచి కొన్ని షాపులు పెట్టించి కూడా మీరు తాండూరుకు వస్తామంటే సరే, మీరు రంగ హైదరాబాద్లో నడిబొడ్డున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హైదరాబాద్లో ఏదో ఎక్కడ ప్లేస్ అది ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా పెట్టినాడు. ఖచ్చితంగా మీరు దాంట్లో కూడా మేము మంచి ట్రైనింగ్ మేము ఇది చేసుకొని మంచి బోటిక ద్వారా అక్కడ కూడా మేము ఒక షాప్ పెట్టుకుంటామని చెప్తే ఈ బషీరాబాద్ మండలం నుంచి ఖచ్చితంగా శిల్పారామం దగ్గర ఒక షాప్ కూడా నేను ఖచ్చితంగా అలాట్ చేపిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ దీన్ని ఇక్కడికే ఈరోజు స్టాప్ చేయకుండా మాకు చెప్పింది బామిన మేడం అయితే కందనేలి కాడ నేను చూసిన ప్రత్యేకంగా స్టార్టింగ్ పోయి ఒక దగ్గరికి రమ్మన్నప్పుడు వాళ్ళు ఏం ట్రైనింగ్ నేర్పుతారు, మా ఆయన వద్దంటున్నాడు, మా అత్త వద్దంటున్నది, మా ఆడపడుచు ఇట్లా అంటుందని చెప్పి చాలా కాంప్లైంట్స్ వచ్చినాయి ఆడ. తర్వాత వాళ్ళు ఆ రోజు చెప్పింది అదే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత తొంభై రోజుల తర్వాత మేము రావాలన్నా వద్దనుకుంటున్నాం, మేము బయటకు పోతే రోజు రెండు వందలు మూడు వందలు సంపాదించుకుంటాము, దీంట్లో వచ్చేది ఏముండదు, మాకు డబ్బులు వేస్ట్ అవుతుంది అని చెప్పి స్టార్టింగ్ అనుకున్నాము. కానీ కొంచెం తొంభై రోజుల తర్వాత మేము మా కాళ్ళపైన మేము నిలబడుతున్నాం, మా పైన మేము నిలబడేది కాకుండా ఇంకా నలుగురిని పోషించే స్థాయికి ఎదుగుతున్నాం అన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఇంకా కూడా మీకు కావాల్సినటువంటివి ఇంకా బోటింగ్ విషయంలో కానీ ఇంకా ఆరు ఐదు రోజులు ట్రైనింగ్ పోతే బాగుంటుందని అనిపిస్తా ఉన్నది అని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ వారం రోజుల్లో పది రోజుల్లో నేను వేణుకు ఒకటే ద్వారా మీ వేదిక ద్వారా చెప్తా ఉన్నాను, వాళ్లకు కావాల్సినటువంటి అన్నింటిని కూడా ఏం ట్రైనింగ్ చేసుకుంటామంటే కూడా ఖచ్చితంగా వేణుగోపాల్ రెడ్డి మీకు అండగా ఉంటాడు. మీకు అవన్నింటిని కూడా టీచింగ్ పెట్టి మీకు కావాల్సినటువంటి అన్నింటినీ కూడా నేర్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి మీరు ఇక్కడనే ఉండకుండా ఈ రోజు నుంచి ఖచ్చితంగా చైతన్యవంతులు అయ్యి పది మందికి ఆదర్శవంతంగా ఉండాలి. మీరు ఖచ్చితంగా ఈ రోజు ఇచ్చినటువంటి మిషన్ ఏదో మూలకు పడేసి మళ్ళీ మీరు పాత సిస్టమే ఇంతకుముందు ఏం చేస్తుండ్రో ఆ సిస్టమ్కి పోకుండా మీ లోపల చైతన్యం రావాలా, మిమ్మల్ని చూసి ఇంకా పది మంది ఆదర్శంగా తీసుకునే విధంగా ముందుకు రావాలని చెప్పి కూడా మీకు అందరికీ కోరుకుంటా. సేమ్ టైం ఇప్పుడు మా సోదరుమణులు చెప్పిండ్రు.